అధ్యాపకుడిఅరణి. గోపిశెట్టిపాలెం అనే గ్రామంలోని జనార్దన స్వామి ఆలయంలో విష్ణు సంబంధమైన వేదమంత్రాలను అధ్యాపకుడు అనే ఆయన చదువుతూ ఉండేవాడు. అంతేగాక స్వామివారి నివేదనకు తయారు చేయవలసిన పదార్థాలకు అవసరమైన నిప్పును ఆయనే స్వయంగా వంటశాలలోని పొయ్యిలో వెలిగించేవాడు. ఇందుకోసం ఆయన పాత అరణికి బదులు కొత్తగా జమ్మి కొయ్యను దాని మీద రాపాడించి నిప్పు పుట్టించేందుకు కొత్త జమ్మి పుల్లను తయారు చేయించాడు. అధ్యాపకుడి దగ్గర నా అనేవాళ్లు లేని చిన్న అనే 12 ఏళ్ల కుర్రవాడు ఉండేవాడు. వాడు అధ్యాపకుడి అవసరాలు కనిపెడుతూ తీరిక వేళల్లో ఆయన వద్ద వేదమంత్రాలు నేర్చుకునేవాడు. ఒకసారి అధ్యాపకుడికి అనారోగ్యం చేసింది. చూడటానికి వైద్యుడు వచ్చాడు. వైద్యుడు అధ్యాపకుడిని పరీక్షించి, పెద్దగా కంగారు పడవలసిందేమీ లేదు, 2 రోజుల పాటు విశ్రాంతి తీసుకోండి, తల మీద మాత్రం స్నానం చేయకండి అని హెచ్చరించి వెళ్ళి వస్తాను అన్నాడు. ఇందుకు అధ్యాపకుడు నవ్వి, వైద్యుడు అప్పులవాడు, వెళ్ళి వస్తాం అనకూడదు, వెళ్ళిపోతాం అనాలి అన్నాడు. వైద్యుడు కూడా నవ్వి, అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందట. ఊరందరి ఆరోగ్యాలు రక్షించేవాడు ఆ జనార్దన స్వామి. ఆయనకు అన్ని వేళలా పూజలు చేసే మీకోసం జనార్దన స్వామిని గుళ్ళొంచి రప్పించుకోండి, అప్పుడు నాకు వెళ్ళి వస్తాను అని చెప్పే అవసరం రాదు అన్నాడు. అధ్యాపకుడు ఆ మాటలకు నొచ్చుకుని, నీ వెటకారం అర్థమైంది నాయనా. సర్వాంతర్యామి అయిన దేవుడు గుళ్ళోనే ఉన్నాడని భావిస్తే అది పొరపాటు. అంతటా దేవుడున్నాడని భావించే మనం ఒక ప్రదేశం ఎన్నుకుని పాపపుణ్యాలు లెక్క చెప్పడానికి ఒక ఆకారం తయారు చేసి మనశ్శాంతి పొందుతాం అని ఆగాడు. వైద్యుడు చెప్పండి అన్నట్టు తల ఊపి మౌనంగా ఊరుకున్నాడు. అధ్యాపకుడు ఒక క్షణం ఆగి, నాయనా, మనుషులు సాటి మనుషులతో కలిసి జీవించడానికి అడవులకు దూరంగా వచ్చేశారు. తమ నివాస ప్రాంతాల కొంత చోటును దేవుడికి కేటాయించి అక్కడ గుళ్ళు కట్టారు. నమ్మితే ఆయన ప్రతి మనిషిలోనూ కనిపిస్తాడు. ఆ జనార్దన స్వామే నీ రూపంలో వచ్చి నాకు వైద్యం చేస్తున్నాడని నేను భావిస్తాను అన్నాడు. వైద్యుడు అదోలా నవ్వి, మీ వేదాంతం వినడానికి బావుంది, కానీ అది వైద్యుడిగా నాకు మీకు పెట్టినట్టు బువ్వ పెట్టదు. సరే వెళ్ళిపోతానులేండి అని విసురుగా లేచి మెట్లు దిగబోతూ జారిపడి పక్కన ఉన్న స్తంభానికి తల గుద్దుకోవటంతో స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అధ్యాపకుడు చిన్న సాయంతో వైద్యుడికి సపర్యలు చేసి స్పృహ తెప్పించాడు. కొంచెం తేరుకున్నాక వైద్యుడు వినయంగా, స్వామి, ఈ సృష్టిలో ప్రతి కార్యానికి కారణం ఉంటుందంటారు. స్పృహ తప్పిపోయిన నాకు నేనే వైద్యం చేసుకోలేని విద్య పనికిరానిదని అనలేం కదా. అతీతమైన శక్తికి నమ్మకంతో మేము చేసే పూజా పునస్కారాలకు భగవంతుడు సృష్టించుకున్న వ్యక్తి మీరు. క్షమించండి, మీది పనికిరాని వృత్తి కాదు అన్నాడు. ఈ జరిగిన సంఘటనతో అధ్యాపకుడికి విశేష ప్రచారం వచ్చింది. గుడిలో అరణి మధించి నిప్పు పుట్టించటం ఆయనకొక్కడికే సాధ్యమని, ఆయన్నెవరైనా అవమానిస్తే జనార్దన స్వామి ఆగ్రహిస్తాడని జనం చెప్పుకోవడంతో అధ్యాపకుడిలో తాను మహాపవిత్రుడననే అహంకారం చోటు చేసుకుంది. ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన వచ్చింది. జనార్దన స్వామి దేవాలయపు ధ్వజస్తంభం పడిపోయింది. ఊళ్ళో అందరూ చందాలు వేసుకుని ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ చేయడానికి ముహూర్తం పెట్టించారు. ముహూర్తం 10 రోజులలో ఉందనగా పొరుగుళ్ళో ఉంటున్న అధ్యాపకుడి దూరపు బంధువు ఒకామె కాలం చేసింది. అధ్యాపకుడు తన దగ్గర శిష్యరికం చేస్తున్న చిన్నాను వెంటబెట్టుకుని ఆ ఊరు వెళ్ళాడు. ఆయన బంధువురాలికి ఎవ్వరూ లేరు. అందుచేత దహన సంస్కారాలు చేసే బాధ్యత అధ్యాపకుడి మీద పడింది. మామూలు సమయంలో అయితే అధ్యాపకుడు ఆ బాధ్యత తీసుకునేవాడే. కానీ ఇప్పుడు ఆమెకు దహన సంస్కారాలు చేసి కర్మకాండ స్వీకరిస్తే ధ్వజస్తంభం ప్రతిష్టాపన ముహూర్తానికి అరణి చేసే అర్హత కోల్పోతాడు. అందుచేత ఆయన ఆ కార్యక్రమాన్నంతా చిన్నా చేత చేయించి గోపిశెట్టిపాలెంకు తిరిగి వచ్చాడు. చిన్న అధ్యాపకుడి బంధువురాలికి కర్మకాండలన్నీ శ్రద్ధగా జరిపి తను 11వ రోజున గోపిశెట్టిపాలెంకు వచ్చాడు. ఆ రోజు అర్ధరాత్రి ధ్వజస్తంభం ప్రతిష్టాపన ముహూర్తం. ఊరంతా కోలాహలంగా ఉంది. ఋత్విజులు హోమకుండం తయారు చేశారు. ఇక దానిలో అరణి మధించి అగ్నిహోత్రుడిని మంత్రపూర్వకంగా ప్రవేశపెట్టాలి. అధ్యాపకుడు అరణి తీసుకుని, ఈ దేవాలయాన్ని త్రేతాయుగంలో నారదుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెబుతోంది. అదుగో మహతి తంత్రులు మీటుతూ ఆయన ఈ ముహూర్తానికి వేంచేస్తున్నాడు. నేను అగ్నిని ఆహ్వానించగానే ఋత్విజుల మంత్రోచ్చారణతో దేవతలు కూడా వస్తారు అంటూ అరణిని మధించసాగాడు. అధ్యాపకుడి మాటలు విన్న అక్కడ చేరిన ప్రజలు అతడు చూపిన దిక్కుకేసి తలలెత్తి నారద భగవానుడికి జై అంటూ నినాదాలు చేశారు. రోజు అవలీలగా నిప్పు తయారు చేయగలిగిన అధ్యాపకుడు ఇప్పుడు ఎంత మధించినా అరణిలో నిప్పు రాజుకోవటం లేదు. ఆయాసపడుతూ ఆయన తల వంచుకుని పక్కకు తప్పుకున్నాడు. అక్కడ ఉన్న వేద పండితులు తాము ప్రయత్నించారు, ఫలితం కలగలేదు. చివరకు ఊళ్ళో అందరి చేత పుణ్యాత్ములుగా పిలువబడే వారిని ప్రయత్నించి చూడమన్నారు. వాళ్ళు ఎంత ప్రయత్నించి అరణిలో నిప్పును పుట్టించలేకపోయారు. అప్పుడు చిన్న ముందుకు వచ్చి అధ్యాపకుణ్ణి, గురువుగారు, నేను ప్రయత్నించేదా అని అడిగాడు. నువ్వు చనిపోయిన నా బంధువుకు కర్మకాండలు జరిపావు, నీకు ఏటి సూక్తం?
ఒక ఏడాది వరకు నువ్వు దైవ కార్యాలకు అనర్హుడివి అన్నాడు అధ్యాపకుడు. ఆ మాట వింటూనే పండితులలో ఒక ఆయన, అయ్యా, మీరు చేయవలసిన కార్యాన్ని మీకు బదులు చిన్న చేశాడు. ఇది మీరు లేదా అర్చకుడు దేవాలయంలో ఇతరులు చేయవలసిన పూజను వారి గోత్రనామాలతో చేసి పుణ్యఫలాన్ని రప్పించడం లాంటిది. అలాగే చిన్న చేసినప్పటికీ ఆ కర్మకాండ మీరు చేసినట్టే అవుతుంది. చిన్నాను ప్రయత్నించమనడంలో దోషం లేదు అన్నాడు. అధ్యాపకుడు ఎంతో దిగులుగా, మానవ సేవే మాధవ సేవ అన్న సత్యాన్ని మరిచిపోయాను. అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞ ఫలమిస్తుంది. చిన్న నిజంగా ధన్యుడు. నేను కర్తవ్యాన్ని విస్మరించాను. నేను తప్ప మరెవరూ అరణి మధించలేరని గర్వపడ్డాను. భగవంతుడు నా కళ్ళు తెరిపించాడు. చిన్నాకు ఏటి సూక్తం లేదు. దాన్ని నేను స్వీకరిస్తున్నాను. చిన్నాను ప్రయత్నించమనండి అన్నాడు. చిన్న అధ్యాపకుడికి నమస్కరించి అరణి మధిస్తూ, అప్పుడు ఇప్పుడు కూడా నేను గురువాజ్ఞనే పాటిస్తున్నాను. గురువు దేవుడితో సమానుడు. ఆ మాట నిజమైతే నిప్పు పుట్టాలి అనసాగాడు. అతను అలా అంటూ ఉండగానే నిప్పు పుట్టింది. పండితులు సమిధలు వెలిగించారు. ఆ తర్వాత ధ్వజస్తంభం ప్రతిష్ఠించటం జరిగింది. మర్నాడు గుడి వంటశాలలో పొయ్యి రాజేయడానికి అధ్యాపకుడు చిన్నాను పిలిచాడు. వాడు అధ్యాపకుడితో వినయంగా, గురువర్య, మీ స్థానం ఆక్రమించే ఉద్దేశం నాకు లేదు. అర్హతలు కలిగిన మీ సేవలు దేవుడికి అవసరం. అనాథ ప్రేత సంస్కారం వల్ల కోటి యజ్ఞ ఫలితం కలుగుతుందన్న మాట నిజం చెయ్యడానికి భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు అంతే అన్నాడు. విచిత్రంగా అధ్యాపకుడు ఈసారి అరణిలో నిప్పును అవలీలగా చేయగలిగాడు. ఆయనలో గర్వాహంకారాలు మటుమాయమైపోయినాయి. కొన్నేళ్ల తర్వాత చిన్న అధ్యాపకుడి స్థానంలో నియమితుడై గొప్ప పేరు ప్రతిష్టలు గడించాడు. కథ సమాప్తం. కథలురానివాడు. ఒక ఊళ్ళో బొమ్మలు చేసేవాడుండేవాడు. అతని పేరు రామయ్య. దసరా ఇంకా 2 మాసాలున్నదనగా అతను బొమ్మలు తయారు చేసి వాటికి చక్కటి రంగులు వేసి ఒక గంపలో పెట్టుకుని దారిలో ఉండే గ్రామాలలో వాటిని అమ్ముకుంటూ దసరా పండుగకు ముందుగానే బస్తీ చేరుకుని అక్కడ మిగిలినవన్నీ అమ్మేసి డబ్బుతో ఇల్లు చేరుకునేవాడు. ఒకసారి రామయ్య గ్రామాల మీదుగా బస్తీకి వెళ్తూ ఉండగా ఊరు వాడా లేని ఒకచోట పొద్దు కూకింది. అతను ఆ చీకటిలోనే నడుచుకుంటూ పోయి దూరాన దీపపు కాంతి చూశాడు. అతనికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆ దీపం ఒక ఇంట్లో వెలుగుతున్నది. రామయ్య ఇంటిని సమీపించి చూస్తే అందులో ఒకే ఒక ముసలివాడున్నాడు. రామయ్య ఆ ముసలాయనతో, తాతగారు, చాలా దూరం నుంచి వస్తున్నాను. మధ్యదారిలో చీకటి పడింది. తెల్లవారిన దాకా మీ ఇంట్లో నడుం వాల్చనిస్తారా అని అడిగాడు.
దానికేం భాగ్యం, ఆ గంప ఆ మూల పెట్టి ఇలా వచ్చి కూర్చో. కబుర్లు చెబుతుంటే నాకు కూడా కాలక్షేపం అవుతుంది. వంట ప్రారంభించబోతున్నాను, ఇద్దరము భోజనం చేద్దాం అన్నాడు తాత. రామయ్యకు పరమానందమయ్యింది. తాత మంచివాడుగా కనిపించాడు. అతనికి ఏ చెట్టు కిందనో బురదలోనో పడుకునే అవస్థ తప్పింది. అంతేకాక తాత ధర్మమా అంటూ భోజనం కూడా దొరుకుతోంది. తాత వంటింట్లోకి వెళ్ళి అంతలోనే తిరిగి వచ్చి, వంట ప్రారంభించాను, క్షణంలో అయిపోతుంది, ఏదన్నా పదం పాడు విందాం అన్నాడు రామయ్యకి ఎదురుగా కూర్చుని. నాకు పదాలు పాటలు రావండి అన్నాడు రామయ్య. పదాలు పాటలు రాకపోవడం ఏమిటి? పోని ఏదన్నా కథ చెప్పు అన్నాడు తాత. కథలు కూడా రావండి అన్నాడు రామయ్య తాత కోరిక తీర్చలేకపోతున్నందుకు నొచ్చుకుంటూ. తాత ఉగ్రుడైపోయి, పాటలు రాక కథలు రాకపోతే నిన్ను ఇంట ఒక్క క్షణం ఉండనీయను, పో బయటికి అన్నాడు. రామయ్య బిత్తరపోయాడు. ముసలివాడి ప్రవర్తన చాలా అసంగతంగా కనిపించింది. చేసేది లేక నెంపాదిగా లేచి తన బుట్ట తీసుకుని బయటికి నడిచాడు అతను. తాత తనను వెనక్కు పిలుస్తాడేమో అని అనుకున్నాడు రామయ్య ఆశ కొద్దీ. కానీ అలాంటిదేమీ జరగలేదు. రామయ్యకు ముందుకు పోబుద్ధి పుట్టలేదు. ఏ రాత్రైనా సరే తాను దాటి వచ్చిన గ్రామానికే తిరిగి వెళ్ళి ఎవరి పంచనో తలదాచుకుందామని అనిపించింది. అందుచేత అతను గంప నెత్తిన పెట్టుకుని వెనక్కు నడవసాగాడు. అతను కొంచెం దూరం వెళ్ళేసరికల్లా దారి పక్కన ఎవడో పొయ్యి అమర్చి దాని మీద కుండలో ఏదో వండుతున్నాడు. చీకట్లో ఆ మనిషి ఆకారం స్పష్టంగా కనపడటం లేదు. నువ్వేనా రామయ్య? కాస్త ఈ కుండను ఈ తెడ్డుతో కలయపెడుతూ ఉండు, ఇప్పుడే వస్తాను అన్నాడా మనిషి. ఆ మనిషి ఎవరో, అతను తనను ఎలా గుర్తించాడో రామయ్యకు తెలియదు. ఆ మనిషి తనకి చేతికిచ్చిన తెడ్డు తీసుకుని కుండలో ఉడికే వంటకాన్ని రామయ్య కలియబెట్టసాగాడు. అదేం వంటకమో గాని కుండ నిండా ఉన్నది. తినేటందుకు ఆ మనిషి తప్ప మరొకడు ఉన్నట్టు లేదు. తనకు కూడా ఇంత తిండి దొరుకుతుందని ఆశపడ్డాడు రామయ్య. తెడ్డు తన చేతికిచ్చి చీకటిలో ఎటో వెళ్ళిపోయిన మనిషి ఎంతకూ రాలేదు. ఏమయ్యోయ్ అని రామయ్య కేక పెడితే జవాబు లేదు. ఏయ్, ఏమిటలా దిక్కులు చూస్తావు, కలపవేం అని పొయ్యి మీద ఉన్న కుండ కేక పెట్టింది. రామయ్య దద్దరిల్లి తెడ్డు కాస్త కింద పడేసి చివాలన లేచి నిలబడ్డాడు. అతను దయ్యాల వాత పడ్డట్టయి హడలిపోయాడు. అంత పొగరా అంటూ తెడ్డు నేల మీద నుంచి ఠక్కున లేచి రామయ్య నెత్తిన బలంగా కొట్టింది.
రామయ్యకు పై ప్రాణాలు పైనే పోయినట్టయ్యాయి. భయము గాభరా ముంచుకొచ్చి రామయ్య తన బొమ్మల గంప సంగతి కూడా మరిచిపోయి కాలి సత్తవ కొద్దీ పరిగెత్తసాగాడు. తెడ్డు అతన్ని వెంటాడుతూ వీపు మీద బాదుతూనే ఉంది. అదృష్టవశాన రామయ్యకు బార్లా తెరిచి ఉన్న ఒక ఇంటి వాకిలి దారి పక్కన కనిపించింది. అతను లోపలికి దూరి తలుపు వేసి వెనక్కు తిరిగాడు. అది ఆ ముసలివాడున్న ఇల్లే. ఏమిటయ్యింది, అంత కంగారుగా వచ్చావు అన్నాడు తాత. రామయ్య జరిగినదంతా ముసలివాడికి చెప్పేశాడు. తాత అంతా విని పరమానందం చెందినట్టు కనబడుతూ, భలేవాడివే, ఆ పాటి కథ ముందే చెప్పి ఉంటే నిన్న బయటికి పొమ్మనే అనకపోదును కదా. వంట అయ్యింది, భోజనం చేద్దాంలే అన్నాడు. రామయ్య పరిస్థితి భోజనం చేసేట్టుగా లేదు. తనకేమీ వద్దని చెప్పి ఒక మూలకు పోయి ముడుచుకుని పడుకున్నాడు. అతనికి నిద్ర ఎప్పుడు పట్టిందో తెలియదు. మొహాన చుర్రున ఎండపడటంతో దిగ్గున లేచిన రామయ్యకి అక్కడ ముసలాయన లేడు, ఇల్లు లేదు. కథ సమాప్తం. బేతాళ కథ సంకల్పసిద్ధి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ సాహసం, చిత్తశుద్ధి నిజంగా ప్రశంసనీయమైనవి. అయితే ఇతరుల సహాయంతో సులభంగా పని ముగించటానికి బదులు కఠినతరమైన మార్గాన్ని ఎన్నుకుంటున్నావేమోనని నా సందేహం. చాలామంది తమకు సహాయం చేసేవారు తర్వాత తమపై పెత్తనం చెలాయిస్తారేమోననే భయంతో ఎవరి సాయం కోరకుండానే సమస్యలను తమ నెత్తినే వేసుకుంటారు. ఈ సందర్భంగా ఒక యోగి అద్భుత శక్తుల సహాయం తీసుకుని తక్షణం సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉన్నప్పటికీ తన సమస్యలను తానే పరిష్కరించాలని నిర్ణయించుకున్న నాగధీరుడనే మహారాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. సుధీర రాజ్యాన్ని నాగధీరుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను మంచి వీరుడు, ప్రజాక్షేమం కాంక్షించే రాజు. అందుకే అతన్ని పాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో అలరారేవారు. ఒక పర్యాయం సుధీర రాజ్యంలో వర్షాలు సకాలంలో కురియక క్షామం ఏర్పడింది. అందుకు చింతించిన నాగధీరుడు కోశాగారం నుంచి ధనం వెలికితీసి పొరుగు రాజ్యాల నుంచి తిండి గింజలు తెప్పించాడు. అయితే మరుసటి ఏడాది కూడా వర్షాలు కురవకపోవడంతో క్షామం తీవ్రమయ్యింది. కోశాగారం కూడా ఖాళీ అవ్వడంతో నాగధీరుడు మథనపడసాగాడు. అంతలో అతనికి అనారోగ్య సమస్య తలెత్తింది. రాచపుండు వలన అతని ఆరోగ్యం క్షీణించసాగింది. రాజవైద్యులు ఎంత ప్రయత్నించినా అతనికి స్వస్థత చేకూరలేదు. అదే అదనుగా మహీపురి రాజు క్రాంతిసింహుడు సుధీర రాజ్యం మీద దాడి చేయాలని కుట్ర చేశాడు.
ఇరు రాజ్యాల మధ్య తరతరాల శత్రుత్వం ఉంది. అయితే నాగధీరుడి వీరత్వం తెలిసిన క్రాంతిసింహుడు అతని రాజ్యం మీద దాడి చేయడానికి సాహసించలేదు. అయితే ఇప్పటి పరిస్థితుల దృష్ట్యా అతను సైన్యాన్ని సమాయత్తపరిచి సుధీర రాజ్యం మీద యుద్ధం ప్రకటించాలని యోచించాడు. చారుల ద్వారా ఆ విషయం తెలుసుకున్న నాగధీరుడు చక్రవ్యూహంలో చిక్కుకున్నట్లు అర్థం చేసుకున్నాడు. క్షామం వలన ఖజానా ఖాళీ అయ్యింది. రాచపుండు వలన తాను ముందుండి సైనికులను నడిపించలేడు. అతనికేం చేయాలో పాలుపోలేదు. అంతలో మంత్రి ధర్మశీలుడు నాగధీరుణ్ణి కలిసి, రాజా, మన రాజ్యంలో సువేతుడు అనే యోగీశ్వరుడు బస చేశాడు. అతను మహిమాన్వితుడని తెలిసింది. అతడిని రాజమందిరానికి రప్పించి తరుణోపాయం సెలవీయమని కోరుదాము అని సలహా ఇచ్చాడు. మంత్రి సలహా విన్న నాగధీరుడు, మంత్రివర్య, అటువంటి మహానుభావులు తమంతట తాము మన వద్దకు వస్తే స్వాగతించాలే గాని వారిని మన దగ్గరకు రప్పించటం తగదు. అందుకని మనమే స్వయంగా వారి సమక్షానికి బయలుదేరుదాము అని చెప్పి మంత్రితో కలిసి వెళ్ళి ఒక సామాన్యుడిగా సువేతుణ్ణి కలిశాడు. మహారాజు స్వయంగా తన సమక్షానికి రావడంతో అతని వినయశీలత సువేతుడికి సంతృప్తినిచ్చింది. మహారాజు చెప్పకుండానే అతని సమస్య సువేతుడు యోగ దృష్టితో తెలుసుకున్నాడు. అతడు నాగధీరుడితో, రాజా, నేను నీకు 3 మంత్రాలు ఉపదేశిస్తాను. ప్రతి రాత్రి నిదురించే ముందు ఒక మంత్రం పఠించు. నిద్రలో నీకు స్వప్నం సాక్షాత్కరిస్తుంది. అలా 3 రాత్రులు గడిచాక నన్ను కలిసి నీ స్వప్న వృత్తాంతాలు వివరించు అని చెప్పి ఆ 3 మంత్రాలు ఉపదేశించాడు. మహారాజు అంతఃపురం చేరాడు. ఆ రాత్రి సువేతుడు ఉపదేశించిన ఒక మంత్రం పఠించి నిదురించాడు. అంతటా అతనికో స్వప్నం వచ్చింది. అందులో అనారోగ్యంతో బాధపడుతున్న నాగధీరుడు సైన్యాన్ని ముందుకు నడిపించి క్రాంతిసింహుణ్ణి ఎదురించాడు. ఆ యుద్ధంలో నాగధీరుడు ఘోరంగా ఓడిపోయాడు. క్రాంతిసింహుడు సింహాసనం స్వాధీనం చేసుకుని ఆ 2 రాజ్యాలను ఏకం చేశాడు. తద్వారా సుధీర రాజ్యంలో క్షామం మాయమయ్యింది. రెండో రోజు నాగధీరుడు మరో మంత్రం పఠించి నిదురించాడు. అప్పుడు అతనికి మరో స్వప్నం వచ్చింది. అందులో రాజవైద్యులు వింధ్యగిరి పర్వతాలకు వెళ్ళి అరుదుగా దొరికే ఆరోగ్యహిత అనే మూలిక సంపాదించి తెచ్చి రాజుకు వైద్యం చేశారు. అతనికి స్వస్థత చేకూరింది. నాగధీరుడు యుద్ధం చేయగలిగి ఉండి కూడా రాజ్య ఆర్థిక పరిస్థితి బాగోనందున క్రాంతిసింహుడితో సంధి కుదుర్చుకున్నాడు. అందువలన యుద్ధ భయం తప్పింది. అయితే రాజ్యంలోని క్షామం మాత్రం తొలగిపోలేదు.
మూడో రాత్రి నాగధీరుడు మూడో మంత్రం పఠించి నిద్రించాడు. ఎప్పటిలాగే అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో మహారాజు యోగీశ్వరుడైన సువేతుడి దివ్య చరణాలు తాకి శరణు కోరాడు. సువేతుడు తన యోగశక్తితో మహారాజును ఆరోగ్యవంతుడిని చేశాడు. తదుపరి క్రాంతిసింహుడి సైన్యం మధ్య అగ్నిజ్వాలలు సృష్టించి వాళ్లను భయభ్రాంతులను చేసి యుద్ధభూమి నుంచి పారద్రోలాడు. సువేతుడు ఆకాశం వంక దృష్టి సారించగానే మెరుపులు మెరిసి కుంభవృష్టి కురిసింది. అంతటితో సుధీర రాజ్యంలోని క్షామం తొలగిపోయింది. ఆ మరునాడు సుధీరుడు సువేతుడిని కలిసి తనకు వచ్చిన మూడు స్వప్న వృత్తాంతాలు వివరించాడు. సావధానంగా విన్న సువేతుడు, రాజా, ఈ మూడు స్వప్నాలలో ఒకదాన్ని ఎంపిక చేసుకో. నీకో మంత్రం ఉపదేశిస్తాను. ఆ మంత్రశక్తితో నీవు కోరిన స్వప్నం సాకారమవుతుంది, నీ సమస్యలు తీరుతాయి అని ధైర్యం చెప్పాడు. మరోసారి తన స్వప్నాలు మననం చేసుకున్న నాగధీరుడు కొద్ది క్షణాలు ఆలోచించి, మహిమాన్విత, మీరు చేసిన సహాయం మరువరానిది. మంత్రం కంటే సంకల్పం గొప్పది. నా సంకల్పం సిద్ధించాలని దీవించండి అని కోరాడు. సువేతుడు సంతృప్తిగా తల పంకించి తథాస్తు అని దీవించాడు. అంతఃపురం చేరిన మహారాజు రాజవైద్యులను వింధ్యగిరులకు పంపి ఆరోగ్యహిత మూలిక తెప్పించి చికిత్స చేయించుకున్నాడు. రాజపుండు తగ్గి స్వస్థత చేకూరింది. తదుపరి మిత్రరాజ్యాల ఆర్థిక సహాయంతో తనపై యుద్ధం ప్రకటించిన క్రాంతిసింహుడిని సమర్థవంతంగా ఎదుర్కొని ఓడించాడు. తర్వాత రెండు రాజ్యాలను ఒక్కటి చేసి మహీపురి రాజ్యంలోని సువర్ణముఖి నీటిని కాలువల ద్వారా సుధీర రాజ్యానికి రప్పించాడు. అంతటితో క్షామం తొలగింది. ప్రజలందరూ నాగధీరుడిని ఎంతగానో కొనియాడారు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, నాగధీరుడు తనకొచ్చిన మూడో స్వప్నాన్ని మంత్రశక్తితో సాకారం చేసుకుంటే అతనికొచ్చిన సమస్యలన్నీ అవలీలగా పరిష్కారమయ్యేవి. అయితే నాగధీరుడు మంత్రశక్తిని కాదని సంకల్పసిద్ధిని కోరుకుని తన సమస్యలను క్లిష్టమైన రీతిలో ఎందుకు పరిష్కరించుకున్నాడు? ఇది అతని అవివేకానికి నిదర్శనం కాదా? రాజవైద్యులను వింధ్యగిరులకు పంపడం, రక్తపాతంతో రాజ్యం జయించటం తన రాజదర్పం చూడడానికి, ధీరత్వం ప్రదర్శించడానికి అన్నట్లు ఉంది. సువేతుణ్ణి శరణు కోరకపోవడం, అతనిస్తానన్న మంత్రశక్తిని కాదని సంకల్పసిద్ధిని కోరడం భవిష్యత్తులో యోగి తనను శాసించగలడన్న భీతితోనా? అలాగే సువేతుడు ఏ సహాయం చేయకపోయినా మీ సహాయం మరువరానిది అంటూ స్తుతించటం అతని మెప్పు పొందడానికా? సరైన సమాధానం చెప్పు. సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల 1000 ముక్కలవుతుంది అని అన్నాడు.
అందుకు విక్రమార్కుడు, బేతాళ, సువేతుడు ప్రసాదించే మంత్రశక్తితో నాగధీరుడు తన సమస్యలు పరిష్కరించుకుంటే ఒక రాజుగా, ఒక వీరుడిగా అతను విఫలమైనట్లే. నిజమైన వీరుడు పోరాటంలోనే తాను కోరుకున్నది సాధిస్తాడు. అలాగే నిజమైన రాజు ప్రకృతి విపత్తులను సైతం తన శక్తియుక్తులతోనే జయించాలని అనుకుంటాడు. అతీత శక్తులను జయించటానికి మంత్రశక్తులు అవసరమేమో గాని సాధారణ విషయాలకు సంకల్పసిద్ధి మాత్రమే సరైన దారి. నాగధీరుడు వివేకవంతుడు కాబట్టే ఆ దారి ఎంచుకున్నాడు. వింధ్యగిరుల్లో దొరికే ఆరోగ్యహిత మూలిక గురించి క్రాంతిసింహుడిని ఓడించి రెండు రాజ్యాలు ఏకం చేస్తే తన రాజ్యంలోని క్షామం తొలగిపోగలదన్న సత్యాలను నాగధీరుడు తన స్వప్న వృత్తాంతాలను బట్టి తెలుసుకోగలిగాడు. ఆ కలలు రావడానికి కారకుడైన సువేతుడిని అందుకే స్తుతించాడు. అంతేగాని అతని మెప్పు పొందటానికి మాత్రం కాదు. ఇకపోతే సర్వసంగ పరిత్యాగి అయిన సువేతుడు తనను శాసించగలడన్న భీతి వివేకవంతుడైన మహారాజుకు ఎప్పటికీ కలగదు అని సమాధానమిచ్చాడు. విక్రమార్కుడి నుంచి సరైన సమాధానం రావడంతో బేతాళుడు మళ్లీ చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.